హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ గ్రేవీ కర్రీ. దీన్ని అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి టమాటో, మిర్చి, ఆనియను. నేనైతే పల్లీలు వాడాను, మీకు ఇష్టమైతే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. అయితే దీనికోసం నేను సాఫ్ట్ పన్నీర్ని అయితే తీసుకున్నాను, పావు కేజీ పన్నీరు. నేనైతే పావు కేజీ పన్నీర్ అయితే తీసుకున్నాను. ఈ పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మీ ఇష్టం, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పన్నీర్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. ఆ కడాయి హీట్ అయిన తర్వాత అందులో కొంచెం నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యితోనే కాకుండా ఆయిల్తో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. నా దగ్గర నెయ్యి అవైలబుల్గా ఉంది కాబట్టి నేనైతే నెయ్యితోనే ఫ్రై చేసుకుంటున్నాను. మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను అయితే ఈ నెయ్యిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మళ్ళీ అదే కడాయిని పెట్టుకొని అందులో కొన్ని పల్లీలను వేయించుకొని బాగా వేంపుకోవాలి. మీ దగ్గర బాదం జీడిపప్పు ఉంటే కూడా వీటిని కూడా వేసుకోవచ్చు. తర్వాత పల్లీలు బాగా వేగిన తర్వాత అదే ప్యాన్లో ఆనియన్, మిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేయించుకోవాలి. ఈ టొమాటోలు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికేంత వరకు కూడా బాగా మగ్గాలి. పల్లీలు బాగా చల్లారిన తర్వాత వాటిని కొంచెం పేస్ట్లా చేసుకోండి. ఆ తర్వాత ఈ టమాటాలు కూడా చల్లారిన తర్వాత పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత అదే కడాయిలో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, ఆవాల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే పల్లీ పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఒకసారి బాగా కలుపుకొని అందులో కొంచెం పసుపుని, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకోవాలి. అందులోనే మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని కూడా వేసుకొని పచ్చి ధనియాల పొడిని, అలాగే వేంపిన ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. అందులోనే రుచికి తగ్గట్టుగా కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఈ ఆయిల్ పైకి తేలే అంతవరకు కూడా బాగా ఉడికించుకొని ఈ గ్రేవీ అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Thank you for watching.